Hi friends, welcome to my channel. మీరు మొదటిసారిగా నా వీడియోస్ చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి. ఆఫీస్కు వెళ్ళింది లేదని అనామికకు తేల్చి చెప్తాడు కళ్యాణ్. తనపై మరోసారి కేసు పెట్టినా భయపడనని, ఇంట్లో ఉంటే ఉండు లేదంటే వెళ్ళిపో అంటూ అనామికకు తెగేసి చెప్తాడు. ఇక ఇక నుంచి తనకు మనసుకు నచ్చిన పనులే చేస్తానని, కవితలు రాసుకుంటూ ఉంటానని అంటాడు. కళ్యాణ్ తీసుకున్న నిర్ణయంతో అనామిక షాక్ అవుతుంది. కళ్యాణ్ను తిరిగి ఆఫీస్కు పంపించాలో తెలియక రుద్రాని సలహా అడుగుతుంది. అనామిక తిరిగి తన ట్రాప్లో పడడంతో రుద్రాని ఆనందంగా ఫీల్ అవుతుంది. అనామిక చేతనే కళ్యాణ్ శాశ్వతంగా ఆఫీస్కు వెళ్లకుండా ఇంట్లో ఉండేలా ప్లాన్ చేస్తుంది రుద్రాని. అప్పుడే ఆఫీస్కు తన కొడుకు రాహుల్ ఎండీ అవుతాడని అనుకుంటుంది. కళ్యాణ్తో పెళ్లి సమయంలో నిన్ను కూతుర్లా చూసుకుంటామని మీ తల్లిదండ్రులకు దుగ్గిరాల ఫ్యామిలీ మెంబర్స్ మాటిచ్చారు కదా అని అనామికను అడుగుతుంది రుద్రాని. ఇప్పుడు అందరూ మాట తప్పారు. మీ తల్లిదండ్రులను పిలిపించి కళ్యాణ్తో పాటు దుగ్గిరాల పెద్దలను ఈ విషయమై నిలదీయమని అనామికకు సలహా ఇస్తుంది రుద్రాని. ఆమె తప్పుడు సలహాను అర్థం చేసుకోలేని అనామిక వెంటనే తల్లికి ఫోన్ చేసి అత్తింటికి రమ్మని అంటుంది. మీరు ఇంటికి వచ్చి నిలదీస్తేనే కార్తీక్ ఆఫీస్కు వెళతాడని చెబుతుంది. మాయా అడ్రస్ వెతుక్కుంటూ బస్తీకి వస్తుంది కావ్య. బ్యాంక్ అకౌంట్లో మాయా ఇచ్చిన ఇంటి అడ్రస్ కనిపెడుతుంది. కానీ మాయా ఇక్కడ లేదని, సొంత ఇల్లు కొనుక్కొని సెటిల్ అయిందని ఇంటి ఓనర్ కావ్యకు చెబుతుంది. మాయ కొత్త ఇంటి అడ్రస్ను కావ్యకు ఇస్తుంది ఓనర్. మరోవైపు కావ్యను కిడ్నాప్ చేసిన చేసేందుకు కొందరు రౌడీలు ఆమెను ఫాలో అవుతూ ఉంటారు. మాయా అడ్రస్ వెతుక్కుంటూ రాజు కూడా బస్తీకి వస్తాడు. రాజును బ్లాక్మెయిల్ చేసిన baby day care centre owner కనిపిస్తాడు. రాజును చూసి కంగారు పడి అతడు పారిపోతాడు. అతడిని రాజు పట్టుకోగానే కావాలని తప్పు చేయలేదని, కావ్య పోలీసులను తీసుకొచ్చి బెదిరించడంతో మీ బిడ్డ కాదనే నిజం ఆమెకు చెప్పానని అంటాడు. తన దగ్గర పెరుగుతున్న బిడ్డ తన బాబు కాదనే నిజం కావ్యకు తెలిసిందనగానే రాజు షాక్ అవుతాడు. ఆ బిడ్డకు తండ్రి సుభాష్ అనే నిజం కూడా కావ్యకు తెలిసిందా? ఒకవేళ తెలిస్తే ఆమె ఎందుకు సైలెంట్గా ఉంటుందని రాజు ఆలోచనలో పడతాడు. అనామిక కాపురం గురించి దుగ్గిరాల ఫ్యామిలీని నిలదీయడానికి ఆమె తల్లిదండ్రులు వస్తారు. మీ కూతురు కాపురానికి వచ్చిన కష్టం ఏమిటి? అత్త పోరు ఉందా? ఆడపడుచు పోరు ఉందా? మా అబ్బాయి తాగుబోతూ తిరుగుబోతూ, మీ ప్రత్యేకంగా వచ్చి పంచాయతీ పెట్టాల్సిన అవసరం ఏముంది అంటూ అనామిక తల్లిదండ్రులపై అప అపర్ణ ఫైర్ అవుతుంది. అనామికపై స్వప్నతో పాటు ప్రకాశం కూడా పంచులు వేస్తారు. మా ఇంటికి చెత్త వచ్చినందుకు నేనే మిమ్మల్ని పంచాయతీ పిలిపించాలి అంటూ ప్రకాశం అంటాడు. అనామిక జీవితం ఏమవుతుందోనని భయంగా ఉందని ఆమె తల్లిదండ్రులు అంటారు. మీ అబ్బాయి అనామికతో ప్రేమగా ఉండడం లేదంట అని కళ్యాణ్పై కంప్లైంట్ ఇస్తారు ఆమె తల్లిదండ్రులు. కాపురానికి వచ్చినప్పటి నుంచి చిన్న చిన్న విషయాలకే పెద్ద గొడవలు చేస్తే ఏ మొగుడికి ప్రేమ ఉండాలని అనిపిస్తుందని అనామిక తల్లిదండ్రులతో అంటాడు సుభాష్.
ఆఫీస్కు వెళ్లకుండా కళ్యాణ్ కవితలు రాయడం బాగా లేదని అంటారు. పెళ్ళైన తర్వాత కూడా కవితలు రాస్తా అంటే ఎలా అని అనామిక తల్లిదండ్రులు కళ్యాణ్పై కోప్పడతారు. కవితలు చూసే కళ్యాణ్ అనామిక ప్రేమించింది నిజం కదా? అతడు రాసిన కవిత్వం నచ్చే పెళ్లి చేసుకుంది నిజం కాదా అని ఇంద్రాదేవి నిలదీస్తుంది. తన కొడుకు ఆఫీస్కు వెళ్ళి కష్టపడితేనే పూట గడవని స్థితిలో తాము లేము ధాన్యలక్ష్మి కోపంగా సమాధానమిస్తుంది. దుగ్గిరాల ఫ్యామిలీ అందరూ ఒకే తాటిపై ఉండి అనామిక తల్లిదండ్రులను చెడామడా వాయిస్తారు. మీ అబ్బాయి మా అమ్మాయి కోరుకున్న విధంగా ఉండడం లేదని అనామిక తల్లి గొడవ చేస్తుంది. పెద్దది చేయాలని చూస్తుంది. ఉండను అని కళ్యాణ్ గట్టిగా సమాధానమిస్తాడు. నేను కోరుకున్నట్లు నువ్వు ఉండనప్పుడు నువ్వు కోరుకున్నట్లు నేనెందుకు ఉండాలని అంటాడు కళ్యాణ్. భర్తకు విలువ ఇచ్చే భార్యను ఎవరు దూరం పెట్టరని అనామికతో అంటారు. అనామిక కోరుకున్నట్లు కళ్యాణ్ కవితలు రాయడం ఆపేసి ఆఫీస్కు వెళ్ళినా కూడా అనామిక పోలీస్ కేసు పెట్టడంతో తన కొడుకు మనసు విరిగిపోయిందని ధాన్యలక్ష్మి అంటుంది. అప్పుతో తిరిగితే చూస్తూ ఎలా ఊరుకుంటానని అనామిక అంటుంది. మధ్యలో అప్పు పేరు తీస్తే చెప్పు తెగుతుంది అని స్వప్న వార్నింగ్ ఇవ్వబోతుంది. ఆమెను రుద్రాని అడ్డుకుంటుంది. కళ్యాణ్ ఉద్దేశం ఏమిటో అప్పు వాళ్ళ అక్కలు కోరుకుంటున్నది ఏమిటో చెబితే మేము చేయాలనుకున్నది చేస్తామని అనామిక తల్లి అంటుంది. ఆమె మాటలతో ఇంద్రాదేవి కోపం పట్టలేకపోతుంది. ఎవరిని బెదిరిస్తున్నావు? ముందు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళమని అనామిక తల్లికి వార్నింగ్ ఇస్తుంది. మేము తలుచుకుంటే ఒక్క నిమిషంలో మీరందరూ జైల్లో ఉంటారు. కూతురు అల్లుడిని విడదీయడానికి వస్తే క్షణం కూడా మా ఇంట్లో ఉండొద్దు. నీకు దిక్కున్న చోటు చెప్పుకో అంటూ అనామిక తల్లిదండ్రులను హెచ్చరిస్తుంది ఇంద్రాదేవి. ఆమె మాటలతో అనామిక తల్లిదండ్రులు సైలెంట్ అవుతారు. మాయా ఇంటి అడ్రస్ వెతుక్కుంటూ వెళుతున్న కావ్యను దారి మళ్లిస్తుంది రౌడీ గ్యాంగ్ మెంబర్. ఎవరూ లేని ప్రదేశానికి కావ్యను తీసుకెళ్తుంది. అక్కడే అక్కడికి అప్పుడే అక్కడికి వచ్చిన మిగిలిన రౌడీ గ్యాంగ్ కావ్యను కిడ్నాప్ చేస్తారు. ఆ సీన్ అప్పు చూస్తుంది. కావ్యను కిడ్నాప్ చేసి తీసుకెళ్ళ తీసుకెళ్తున్న కారును ఫాలో అవుతుంది. మరోవైపు ఆఫీస్కు వచ్చిన కావ్య తండ్రి సుభాష్ సూసైడ్కు ప్రయత్నించిన వీడియో తాలూకు హార్డ్ డిస్క్ తీసుకుపోయిందని సెక్యూరిటీ గార్డు ద్వారా రాజు తెలుసుకుంటాడు. కావ్యకు నిజం నిజం తెలిసిపోయిందని భయపడతారు. Thanks for watching this video. Please subscribe my channel.